హాయ్ అండి, welcome to Swapna Patel culture things. మనం ఈ వీడియోలో హనుమాన్ దేవాలయానికి వెళ్తే కొన్ని నియమాలు అనేవి కంపల్సరీగా పాటించాలి. అవేంటియో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో పవనపుత్ర హనుమంతుడు పూజించిన వారిని కష్టాల నుంచి రక్షిస్తాడని ప్రతీతి. మనం ఎక్కువగా మంగళవారం మరియు శనివారం నాడు హనుమంతుని పూజిస్తాం. కానీ మంగళవారం రోజున హనుమంతుని పూజిస్తే కష్టాలన్నీ తొలగుతాయని భక్తుల నమ్మకం. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల జీవితంలోని మరియు అన్ని రంగాల్లోనూ ఐశ్వర్యం కలుగుతుందని విశ్వాసంగా ఉంటారు. హనుమంతుడికి ప్రదక్షిణములు అంటే చాలా ఇష్టమంట. ఏ దేవాలయానికి వెళ్ళినా మనము మూడు ప్రదక్షిణలు చేస్తాం. కానీ హనుమంతునికి మాత్రం కంపల్సరీగా మనం ఐదు ప్రదక్షిణలు అనేవి కంపల్సరీగా చేయాలి. ప్రదక్షిణ మస్కరన్ సాష్టాంగం పంచసంఖ్య అని ఆర్యవాక్యం. అందుకే మనం ఏ బాధలో ఉన్నా ప్రదక్షిణలు అనేవి కంపల్సరీగా చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు కొన్ని శ్లోకాలు లేదా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్
లేదా హనుమంతునికి శ్రీరాముడు అంటే చాలా ఇష్టం కాబట్టి.
కాబట్టి శ్రీరామనామం జపం చేసుకోవాలి ప్రదక్షిణలు చేసేటప్పుడు. మంగళవారం నాడు హనుమంతుని పూజలో సింధూరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. హనుమంతుని పూజలో సింధూరం సమర్పిస్తే జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆ విధంగా హనుమంతుని ఆరాధన సమయంలో కాషాయ వస్త్రాన్ని సమర్పించండి. అలాగే హనుమంతుని పూజలో తమలపాకులో కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. అదేంటో చూద్దాం. తమలపాకులకి హిందూ మతంలో విశిష్ట స్థానం అనేది ఉంది. పూజా సమయంలో తమలపాకుల్ని వినియోగిస్తారు. మంగళవారం నాడు హనుమంతునికి పూజలో తమలపాకులు సమర్పించడం ద్వారా కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్ముతారు. మంగళవారాలు మరియు ఇతర పర్వదినాల్లో చేసే ప్రదక్షిణతో పోలిస్తే హనుమాన్ జయంతి రోజున చేసే ప్రదక్షిణకి చాలా రేట్ల ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తుంటారు. సాధారణంగా ఆంజనేయ స్వామిని మంగళవారం నాడు ఆరాధిస్తారు. అత్యంత పవిత్రమైన హనుమాన్ జయంతి రోజున సందర్భంగా స్వామివారికి ప్రదక్షిణ చేస్తే ఆ రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి భక్తితో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే స్వామి అనుగ్రహం కలిగి కరుణా కటాక్షాలు లభిస్తాయని అంటుంటారు. హనుమంతునికి ప్రదక్షిణలు చేసేటప్పుడు కొన్ని నియమాలు అనేవి కంపల్సరీగా మనం పాటించాలి మరియు గుర్తుపెట్టుకోవాలి. ప్రదక్షిణల సమయంలో ఎవరితోని మాట్లాడకూడదు. మనసు నిండా భక్తితో ఆలయం చుట్టూ నెమ్మదిగా తిరుగుతూ ప్రదక్షిణలు అనేవి చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు వేటితో పడితే వాటితో లెక్క పెట్టుకోకూడదు. చాలామంది పెన్ను, పేపర్, మిరియాలు, ఇతర ధాన్యపు గింజలను ఉపయోగిస్తుంటారు. కానీ అవన్నీ నిషిద్ధం. ప్రదక్షిణలు చేసేటప్పుడు ముఖ్యంగా పూలతోనే వాటిని లెక్కించాలి. అందుకే ముందుగానే నూట ఒక్క ఎనిమిది పూలను లెక్కించి విడిగా పెట్టుకొని తీసుకెళ్ళాలి గుడికి వెళ్ళేటప్పుడు. పూజలో వాడే వక్కలను కూడా చాలా ప్రాముఖ్యతనే ఉంది. అవి పూజలో వాడతారు కాబట్టి వాటిని కూడా మనము లెక్క పెట్టుకోవడానికి వాటి కూడా యూజ్ చేసుకోవచ్చు.
హనుమంతుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని అభిముఖంగా నిలబడి నమస్కరించి ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభుం శాంతం రామదూతం నమామ్యహం అంటూ శ్లోకం చదువుతూ తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి చేరుకోగానే ఒక పువ్వును లేదా ఆ వక్కను వేరొక పాత్రలోకి వేయాలి. అలా నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఏడు లేదా పదకొండు లేకుంటే ఐదు మూడు లేదా మన శరీరం సహకరించకపోతే ఒక ప్రదక్షిణ కంపల్సరీగా చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా మంగళవారాలు లేదా ఇతర పర్వదినాల్లో చేసే ప్రదక్షిణతో పోలిస్తే హనుమాన్ జయంతి రోజున చేసే ప్రదక్షిణకున్న ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందంట. మీరు కూడా మీలా మీకేమైనా కోరికలు, మీకేమైనా బాధలు ఉంటే హనుమాన్ జయంతి రోజు ప్రదక్షిణాలు అయితే చేసి మీ యొక్క బాధలను చెప్పుకొని మీ కోరికలు అనేది నెరవేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.